Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం, మరీ ముఖ్యంగా ఆడవారు, అఫ్ కోర్స్ మగవారు సైతం. ఎందుకంటే ఆడవారికి ఇక మీదట అంటే ఇప్పుడు maybe Sankranti or after Sankranti already మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి, వీరిలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మహిళ, హోంమంత్రి అనిత గారు మహిళ, ఇద్దరు మహిళలు ఉన్నారు. అండ్ రవాణా శాఖ మంత్రి వచ్చేసి పురుషులు. సో వీళ్ళతో పాటు ఒక కమిటీ ఫామ్ చేశారు. ఇందులో అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చెప్పారండి, వీళ్ళకి ఏం చెప్పారంటే Chandrababu గారు, ఇదిగో తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉందో అక్కడ మీరు విచారణ చేయండి, ఎంక్వైరీ చేయండి, రీచెక్ చేయండి, క్రాస్ చెక్ చేయండి. ఏమన్నట్టు అక్కడ మహిళలకు అందుతున్న సౌకర్యాల పట్ల అక్కడ వారి యొక్క స్పందన ఎలా ఉంది, ఉచిత బస్సు ప్రయాణం వల్ల ప్రభుత్వం మీద భారం పడుతుందా, అండ్ పురుషులు వచ్చేసి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తున్నాయా, బస్సులు ఎలా ఉన్నాయి, ఏ బస్సుల్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉంటే బెస్ట్, లైక్ ఈ వేళ మొత్తం చూసి ఏపీలో ఫుల్ ప్లెజ్డ్ వేలో బెస్ట్ అన్న వేలో రేపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కాబోతా ఉంది. సూపర్ సిక్స్లో భాగంగా ఆల్రెడీ వన్ బై వన్ చేసుకుంటూనే వెళ్తున్నారు. ఇదిగో ఇప్పుడు ఇది కూడా ఏ రకంగా ఫస్ట్ ఏంటి, రోడ్లు బాగుండాలి వేస్తున్నారు. రేపు జనవరి టార్గెట్ పెట్టుకున్నారు, జనవరి కల్లా రోడ్లు మొత్తం నీట్గా అయిపోవాలి, గుంతలు చోట గుంతలు పొడచాలి, అసలు ఏమీ లేని చోట రోడ్లు వేయాలి, నడుస్తుంది. సో రోడ్లు బాగున్నాయి. నెక్స్ట్ బస్సులు, బస్సులు సరిపోవంట కదా, ఆ బస్సుల సంఖ్య పెంచండి. బస్సుల సంఖ్య పెంచే కరెక్టే, మరి డ్రైవర్లు కండక్టర్ వాళ్ళని కూడా రిక్రూట్ చేయండి, ప్రాసెస్ ఆల్రెడీ నడుస్తుంది. రోడ్లు వేస్తున్నారు, బస్సులు కొంటున్నారు, అండ్ స్టాఫ్ను పెంచుతున్నారు. కూల్ కదా. ఇంకా అదే నేను మీకు డే వన్ కూడా అదే చెప్పాను. గవర్నమెంట్ గెలిచిన తర్వాత, అంటే వీళ్ళకి వచ్చి వీళ్ళకి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం నీదే చెప్పాను, అప్పటికప్పుడు టక టక చేసుకుంటూ పోడు, ఏదైతే ఇమీడియట్గా చేయగలుగుతామో అది చేస్తాడు, టైం తీసుకుని సరే బెస్ట్ ఇవ్వాలన్నప్పుడు ఆగుతాడు. That is Chandrababu Naidu అని చెప్పాను. ఇమీడియట్గా చేయగలిగినట్టు పింఛను పెంపు చేశాడు, డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ అన్నారు, ఇస్తున్న ఇచ్చారు, రిజర్వేషన్ సంబంధించి క్లారిటీ రావాల్సింది, సో అది ప్రొసీజర్ ఫాలో అవుతారు. నెక్స్ట్ ఏంటండి, ల్యాండ్ టైటిలింగ్ అటు రద్దు చేసి అవతల పడేశారు. అండ్ సిఆర్ఈడిఏకి సంబంధించేసి పూర్వవైభవం తీసుకొచ్చారు, రాజధాని అమరావతి, అండ్ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏవైతే ప్రజలకు ఇమీడియట్గా చేయగలరో చేసుకుంటూ వస్తున్నారు. టైం టేకింగ్ అయినా కరెక్ట్ వేలో వెళ్ళాలంటే అదే వెళ్తూ ఉన్నారు. ఇది పరిపాలన అంటే, ఇది మాట నిలబెట్టుకోవటం అంటే.